SV news కి స్వాగతం. నాగారం మండలం ఈటూరు గ్రామంలో బిజెపి పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాము యాదవ్ మాట్లాడుతూ భువనగిరి గడ్డ మీద కాషాయం జెండా ఎగరవేయడం ఖాయమని, ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవడం ఖాయమని తెలిపారు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2024 పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు భువనగిరి అభ్యర్థి అయిన బుర్ర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈటూరు గ్రామంలో ఈరోజు భారతీయ జనతా పార్టీని గడప గడపకు ఓటు వేయాలని ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బుర్ర నర్సయ్య గౌడ్ ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో వారు మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఎవరికి ఆపద వచ్చినా అన్న అంటే నేను ఉన్నానని చాలామందికి సేవ చేసిన దయగల వ్యక్తి ఈరోజు నర్సయ్య గౌడ్. ఈరోజు ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతం నుంచి పోటీ చేయడము మాకు ఎంతో గర్వకారంగా ఉంది. అదేవిధంగా ఈరోజు గ్రామాలలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలపరచాలని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అదేవిధంగా భువనగిరి పార్లమెంట్లో కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా నర్సన్నని ఈరోజు గెలిపించాలని కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, ముఖ్యంగా యువత చైతన్యాన్ని కోరుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరిస్థితుల వల్ల కొన్ని కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పటికీ పార్లమెంట్లో మాత్రం నరేంద్ర మోడీ గారే దేశంలో ఉండాలని సంపన్న వర్గాలు కోరుకుంటున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఈ ఈటూరులో గడప గడపకు భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లడమే కాకుండా ప్రజలకు నరేంద్ర మోడీ గారు గత 9.5 సంవత్సరంలో ఎలాంటి కార్యక్రమాలను అందించారు, 70 సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ దేశానికి ఏం అన్యాయం చేసింది, ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ నాయకత్వం ఉండడం వల్ల ఇవాళ సంక్షేమ పథకాలు ఇవాళ గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే దేశ స్థాయి వరకు, సరిహద్దుల నుంచి మొదలు పెడితే ఈరోజు వీధి లైట్ల వరకు కూడా మొదలు పెడతా ఉంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలోనే ఐదో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను ఈరోజు మూడో స్థానంలో తీసుకొచ్చారు. ప్రపంచ పటంలో ఈరోజు భారతదేశాన్ని ఒక అఖండ భారతంగా నరేంద్ర మోడీ గారు తీసుకుపోయారు. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఒక దిక్సూచిగా చూపించారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు దేశ ప్రజలు ఒకటే కోరుకుంటారు, నరేంద్ర మోడీ గారు మరొకసారి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించాలని దేశ ప్రజలు కోరుకుంటారు. దానిలో భాగంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ ఔర్ ఏక్ బార్ 400 పర్ అని ఒక నినాదంతో తీసుకెళ్తాను. నరేంద్ర మోడీ అంటే పేపర్లో హెడ్లైన్స్ కోసం పనిచేయకుండా ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఈ కాల పరిమితిలో పని కావాలని కోరుకునే ఏకైక నాయకుడు ఉన్నాడంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇప్పటివరకు ఎక్కడ కూడా అవినీతి లేని ప్రభుత్వం, సంక్షేమ పథకాలు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే భవిష్యత్తు, భారతీయ జనతా పార్టీ అంటే ప్రజల్లో ఒక భరోసా. ఈరోజు గ్రామాలలో భారతీయ జనతా పార్టీ లేదనే వాళ్ళు కూడా కార్మికులు కూడా ఈరోజు నరేంద్ర మోడీ మాకు కావాలి. ఎందుకంటే కరోనా కష్టకాలంలో మాకు అప్పటి నుంచి గత 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం వేయడం కాకుండా, ఆయుష్మాన్ భారతే కాకుండా అదేవిధంగా చాలా సంక్షేమ పథకాలు ఈరోజు వీధి లైట్ల కాంచి మొదలు పెడితే స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా సచివాలయాల్లో కానీ గ్రామ సచివాలయాల్లో కానీ ఇలా వైకుంఠ ధామాలే కానీ అన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలో ఈ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గెలవాలని ఈ రాష్ట్ర ప్రజలే కాకుండా ఈ భువనగిరి పార్లమెంటు సభ్యులు నర్సయ్య గౌడ్ని గెలిపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా మండల్ ఓకే ఓకే సార్.